శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. ప్రభువు దయాళుడు అని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమున పాలను రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుణ్ణి నమ్మిన క్రైస్తవ కుటుంబం దేవుడు దయాళుడని రుచి చూసి తెలుసుకున్నటువంటి విశ్వాసులు, సహోదరి సహోదరులు, దేవుని సేవకులు, సేవకురాలు, సంఘము సమస్త విధములైనటువంటి దుష్టత్వమును మాని ప్రభువు ఇచ్చేటటువంటి సాత్వికమైన మనసును కలిగి, దీనత్వం కలిగి, వినయ విధేయతలు కలిగి ఆయన కొలుస్తూ ఓ నూతన క్రైస్తవ జీవిత విధానాన్ని జీవించేవారుగా ఈ లోకంలో మనం నివసించాలి. పౌలు గుర్తు చేస్తున్నాడు, క్రొత్తగా జన్మించిన శిష్యులను పోలి నడుచుకోవాలి. కొత్తగా జన్మించిన శిశువులు కల్మషం లేని వారు, చిన్నపిల్లలు దేవుని లాంటి వారు అని మనం వింటూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చిన్నపిల్లల లాంటి మనస్తత్వం కలిగి ఏక మనసుతో, ఏకాత్మతో, ఐక్యత కలిగి సంఘములో, సమాజంలో దేవునికి కీర్తి మహిమ తెచ్చేవారుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు. వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ చెల్లిస్తూ కూడి వచ్చిన మా అందరం దీవించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.